అందరికీ నమస్కారం. mudragada Padmanabham గారి ఇంటిపైన దాడి జరిగింది. ఆయన ఆయనకేం కాలేదు, బాగానే ఉన్నాడు. ఆయన జల జస్ట్లో తప్పించుకున్నాడు.
మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభరెడ్డి ఇంటిపై జరిగిన దాడిని ఆయన కూతురు వార్లపూడి క్రాంతి తీవ్రంగా ఖండించారు.
కాకపోతే దానికి సంబంధించి ఒక వీడియో బయట బాగా సర్క్యులేట్ అవుతుంది.
డబ్బులిచ్చి జనసేన నాయకులు ఈ దాడి చేయించారు అనేది పూర్తిగా అవాస్తవమని ఆమె చెప్పుకొచ్చారు.
ఆ అమ్మాయి పేరు క్రాంతి, పద్మనాభం గారు వాళ్ళ అమ్మాయి.
దాడి వెనుక ఎంతటి పెద్ద వ్యక్తులున్నా బయటకు తీసుకురావాలని పోలీసులను కోరారు.
ఆ అమ్మాయి దాడి వెనుక ఎంతటి వారినో బయట పెట్టాలని చెప్పి అంటుంది.
అంతేకాదు, ఎవరు మతిస్థిమితం లేని మద్యం మత్తులో ఉన్న వ్యక్తి చేసిన దాడిని జనసేనకు ఆపాదించడాన్ని క్రాంతి తప్పుపట్టారు.
మంచిది. కాకపోతే ఏంటంటే ఆడెవడో తాగేసినోడు జై జనసేన జై జనసేన అంటే ఇది జనసేన పార్టీ చేయించేట్టు అయిపోద్దా, పవన్ కళ్యాణ్ గారు చేయించేట్టు అయిపోద్దా అన్న విధంగా ఆ అమ్మాయి మాట్లాడుతుంది.
పోలీసులు ఈ విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఎవరు చేయించారు, డబ్బులిచ్చి చేయించారు అని.
అసలు జనసేన పార్టీ చేయించిందని కానీ పవన్ కళ్యాణ్ గారు చేయించారని కానీ ఎవరైనా అన్నారా? mudragada పద్మనాభం గారు కానీ, వాళ్ళ పిల్లలు కానీ, వాళ్ళ భార్య కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, ఆయన సన్నిహితులు కానీ ఎవరైనా ఒక్కళ్ళు ఇది పవన్ కళ్యాణ్ గారు చేయించారని చెప్పి అన్నారా? ఎవడో అంటావు. పవన్ కళ్యాణ్ గారు అటువంటి నీచమైన పనులు చేయించాడని చెప్పి ఎవడో కూడా అంటావు. మళ్ళీ ఎందుకు ముందే తొందరపడి ఒక కోయిల ముందే వచ్చి కూసింది అన్నట్టు ఎందుకు కూసేస్తున్నావు అని అర్థం కావట్లే. ఎందుకంటే కొన్ని సోషల్ మీడియా టీవీలు, అట్లాగే కొన్ని శాటిలైట్ టీవీలు, కొంతమంది వెధవలు ఉంటారు. వాళ్ళు ఏంటంటే ప్రొవోక్ చేస్తారు, రెచ్చగొడతారు. నోటప్పుడు ఏదో ఒక మాట ఏదో ఒక మాట ఏదో ఒక మాట వచ్చి సెన్సేషన్ అయితే అది కొంచెం సెన్సేషనల్గా తిరిగితే వ్యూవర్స్ వస్తారు. ఆ వ్యూవర్స్ వస్తే వీళ్ళకి డబ్బులు వస్తాయి, అంతకుమించి ఏమీ లేదు. ఈ ఎదవ ఎవడో చెప్తాడు చూడండి, ఈడెవడో ఎదవ. ఈ ఎదవని ఎప్పుడూ నేను చూడలేదు, ఈడి టీవీ కూడా ఎప్పుడూ నేను చూడను. తాగుబోతు హల్చల్ mudragada హడలంట. ఎవడండి ఈడు? ఈడు మరి ఈడు టీవీ ఏదో మానేసి ఏదో ఈడు మొఖం చూ ఆడు మొఖం చూడండి. ఆగడు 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 కొంచెం క్లోజప్లో చెప్తాను. ఆడు మూతి చూ ఆడు మూతి చూడండి. ఇప్పుడు చూడండి, పంది మూతి పెట్టినట్టు పెట్టి ఈడు mudragada హడల. ఇంటి మీద దాడి చేస్తే ఎవరన్నా భయపడరా? ఈడు పెద్ద ధైర్యవంతుడా? ఈడేమన్నా ఒక కత్తించుకున్న వెయ్యి మంది లక్ష మంది నరికేయగలరా ధైర్యవంతుడా? అర్ధరాత్రి పూట ఇంటి మీద రాయి పడినా, ఒక ఇంటి కిటికీ పగిలినా, లేకపోతే గ్యాస్ లీక్ అయినా, లేకపోతే కరెంట్ షార్ట్ సర్క్యూట్ అయినా ఎవరైనా భయపడతారు? mudragada హడాలంట, తాగుబోతూ హల్చల్ అంట. తాగుబోతాడు ఈడు సర్టిఫికెట్ ఇస్తాడు, ఈడు తాగుబోతూ హల్చల్ ఈడు సర్టిఫికెట్ ఇస్తాడు ఈడు. ఇటువంటి నీచమైన సంస్కృతి కలిగిన వెధవలంతా కూడా జర్నలిజం పేరు చెప్పి, జర్నలిస్టుల పేరు చెప్పి సొసైటీలో తయారవ్వి వీళ్ళంతా ఏంటంటే ప్రొవోక్ చేస్తారు, రెచ్చగొడతారు. ఏదో ఒకటి చెప్పమ్మా, ఏదో ఒకటి తిట్టమ్మా, మీ నాన్న తిట్టు, మీ అమ్మని తిట్టు, నీ మొగుని తిట్టు, నీ కూతురుని తిట్టు, నీ పెళ్ళాన్ని తిట్టు అని చెప్పి ఏదో ఒకటి చెప్తాడు. అట్లాగ నువ్వు రెచ్చిపోకూడదమ్మా. ఎందుకంటే ఎదగడానికి ఎందుకు తొందర అని చెప్పి ఒక పాట ఏదో ఉంది పూర్వం ఏదో సినిమాలో, అంత మనకు నాలెడ్జ్ లేదు సినిమాల మీద. కానీ అట్లాగే నువ్వు ఇప్పుడుకిప్పుడు ఏదో తొందర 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 తొందరగా ఎదిగిపోయి ఏదో పెద్ద పదవి సంపాదించేయాలి అంటే పదవులు వస్తాయి పోతాయి. పెద్ద పెద్ద పదవులు చేసే వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు, చాలాసార్లు ఓడిపోయి గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు, మీ చుట్టుపక్కలే ఉన్నారు. మీ నాన్నగారు కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి, అంతకుముందు మీ తాతగారు, వీళ్ళంతా పదవులు చేసేవాళ్ళే. కాకపోతే ఏంటంటే నువ్వు ఏదో ఒక పదవి ఇస్తారని చెప్పి ఒకటి నిన్ను ఎవరైనా ప్రొవోక్ చేసి ఏదో ఒకటి ఇస్తే, ఎందుకంటే నువ్వు పలికే చిలక పలుకులు పలుకుతారు, తత్తత మమ్మమ్మ తత్తత మమ్మమ్మ అని చెప్పి మాట్లాడావు కదా, నీ మాటలు బట్టే అర్థమవుతుంది. నువ్వు ఏం చెయ్యాలి అంటే యాక్చువల్గా నీ తండ్రి మీద దాడి జరిగింది కాబట్టి దాన్ని నేను ఖండిస్తున్నాను. ఆయన నా తండ్రి అయినా లేకపోతే ఒక పౌరుడైనా ఇటువంటి దాడులు కరెక్ట్ కాదు కాబట్టి నేను ఖండిస్తున్నానని చెప్పి చెప్పాలి. రెండు, మీ జనసేన పెద్దలతో మాట్లాడాను అన్నావు కదా, మాట్లాడినప్పుడు ఏమండి మా నాన్నగారి మీద ఇటువంటి దాడి జరిగిందంట, అటువంటి నేను సహించను, అది చాలా తప్పు. మా నాన్నగారి మీద జరిగినా, ఎవరి నాన్నగారి మీద జరిగినా, ఎవరి కొడుకుల మీద జరిగినా, ఎవరి బ్రదర్స్ మీద జరిగినా, ఏ ఆడపిల్ల మీద జరిగినా కూడా నేను అటువంటి వాటిని ప్రోత్సహించను, కాబట్టి నేను ఖండిస్తున్నాను, మీరు కూడా ఖండిస్తూ ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయండి అని చెప్పి నువ్వు చెప్పాలి. లేకపోతే మా నాన్నగారి మీద జరిగిన దాడిని పార్టీ తరపున ఖండించండి, అది నాకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది, ఎంతైనా నా కన్న తండ్రి అని చెప్పి చెప్పాలి. అంతేగాని వచ్చి ఆడెవడో తాగేసి ఉన్నాడో, గంజాయి తాగాడు, చుట్ట కాల్చాడు, సిగరెట్ కాల్చాడు, మందు తాగాడు, ఎక్కడికో వెళ్ళొచ్చాడు, అవన్నీ ఎందుకమ్మా నీకు? నిన్ను ఏమైనా పార్టీ, నువ్వు అఫీషియల్ స్పోక్స్ పర్సన్ కాదు కాబట్టి నువ్వు పార్టీ తరపున స్పందించక్కర్లేదు, నీ తండ్రిగా స్పందించు. స్పందించి నాన్నగారి మీద అమ్మ వీళ్ళంతా ఉంటారు ఇంటిలో, ఆ ట్రాక్టర్ లోపలికి వెళ్ళిపోయి తగలడిపోతే కొంప ఏమైపోయినావు, నా అమ్మ ఏమైపోయినావు, మా నాన్న ఏమైపోతాడో, నా అన్న ఏమైపోతాడో, నా తమ్ముడు ఏమైపోతాడో అని బాధ లేదు. పార్టీ తరపున ఆడెవడో జై జనసేన అంటే జనసేన కాదు, మరి అంటే జై వైఎస్ఆర్సీపీ అంటే జనసేన అవుతాడా, లేకపోతే జై టీడీపీ అంటే జనసేన అవుతాడా? ఇప్పుడు పార్టీ తీసుకొచ్చి ఎవరు చెప్పారమ్మా ఇప్పుడు జనసేన చేయించిందని కానీ పవన్ కళ్యాణ్ గారి పేరు కానీ ఎవడైనా ఎత్తాడా నీ కుటుంబ సభ్యుల్లో? ఎవరు అనలేదు కదా. ఎందుకు గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుకున్నట్టు నువ్వు వచ్చి ఎందుకు అడ్డపడిపోతున్నావో అర్థం కావట్లేదు. కొంచెం సంస్కారవంతమైన కుటుంబంలో పుట్టావు కాబట్టి కొంచెం సంస్కారవంతంగా మాట్లాడి కొంచెం సంస్కారవంతంగా ప్రవర్తిస్తే బాగుంటుంది. ఆ కుటుంబంతో నీకు రిలేషన్స్ ఉన్నాయో లేదో నాకైతే తెలియదు, ఉండొచ్చు లేకపోవచ్చు. కానీ అంత మాత్రాన కక్షపూరితంగా ఎవడో చెప్పిన స్క్రిప్ట్ పట్టుకొచ్చి చదువుతూ మానే, ఇప్పుడుకిప్పుడు పదవులు రావు, అది మాత్రం గుర్తుపెట్టుకో. పవన్ కళ్యాణ్ గారే ఎప్పుడు పార్టీ నుంచి బయటకు వచ్చేస్తాడో తెలియదు, ఎప్పుడు కూటమి నుంచి బయటకు వచ్చేస్తాడో తెలియదు. అటువంటి పరిస్థితిలో నువ్వు వచ్చి ఇటువంటి తప్పుడు స్టేట్మెంట్లు, పనికిరాని స్టేట్మెంట్లు, బుడబుక్కల స్టేట్మెంట్లు దయచేసి ఇవ్వకమ్మా. నువ్వు ఏమైనా ఉంటే మీ నాన్నగారితో మాట్లాడు. లేదు ఆయన ఫోన్ లిఫ్ట్ చేయడు, నీ ఫోను నీతో మాట్లాడటానికి ఇష్టపడట్లేదు. మీ అమ్మగారితో మాట్లాడవచ్చు, సోదరులతో మాట్లాడవచ్చు, పని మనుషులతో మాట్లాడవచ్చు, లేదా చుట్టుపక్కల ఉన్న నీ స్నేహితులు చాలామంది ఉంటారు కదా, అదే ఊర్లో పుట్టి పెరిగిందాను కదా. ఏంటి మా ఇంటి మీద ఏం జరిగింది, ఏమైంది, అమ్మ ఎలా ఉంది, నాన్న ఎలా ఉన్నాడు అని చెప్పి అవి మాట్లాడటం మానేసి ఫోటోషూట్కి తయారైనట్టు తయారై వచ్చి నువ్వు మీడియా ముందు ఇటువంటి మాటలు మాట్లాడటం ఎంతైనా కరెక్ట్ కాదు. కాబట్టి ఈ పోస్ట్ నీ మీద పెట్టవలసి వచ్చింది, అన్యదా వేరే ఉద్దేశం ఏమీ కాదు. కాబట్టి మళ్ళీ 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 చెప్తున్నాను, విషయ పరిజ్ఞానం ఉంటే మాట్లాడు, లేకపోతే మానేయమ్మా. అంతేగాని పెద్దోళ్ళు అల్లరి చేస్తే నీకు కలిసి వచ్చేది ఏమీ లేదు. నీకు పదవి రావాల్సినప్పుడు రాసి పెట్టుంటే, ఇక్కడ రాసి పెట్టుంటే ఎవరికైనా పదవి వస్తుంది, లేకపోతే రాదు. అదొకటి మాత్రం గుర్తుపెట్టుకుంటాను. నమస్కారం. రామోహన్ రావు, జై హింద్.